Mytri Media news ఛానల్కు స్వాగతం. మద్యం షాపులు ప్రభుత్వం నుంచి ప్రైవేటుగా నిర్వహించడం మొదలైన తరువాత పరిస్థితి ఎలా ఉందో కావలి ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ సుంకర శ్రీనివాసరావును అడిగి తెలుసుకుందాం.
కావలిగా రిపోర్ట్ చేసుకున్నాను. కావలి ప్రొహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్ కింద మొత్తం 20 ఐఎంఎల్ షాపులు, 6 బార్లు ఉన్నాయి.
అయితే
షాపుల్లో అయితే వైలేషన్ ఏమి ఉండట్లేదు, కానీ ఈ బెల్ట్ షాపులు అనేది మేము 1/10/24 నుంచి షాపులు వచ్చిన కాడి నుంచి కూడా బెల్ట్ షాపుల మీద తరచూ రైడ్స్ చేస్తున్నాము. ఏదైనా కంప్లైంట్లు వస్తే కంప్లైంట్లు తీసుకొని రైడ్ చేసి కేసులు నమోదు చేస్తున్నాము. ఇప్పటి వరకు 102 బెల్ట్ షాపుల మీద కేసులు రాసాము. 102 మందిని అరెస్ట్ చేశాము. మొత్తము 225.360 లీటర్లు మద్యాన్ని సీజ్ చేసాము. వైన్ షాపుల్లో తరచుగా మేము ఇన్స్పెక్షన్ చేయటము, డైల్యూషన్ చెక్ చేయటము, శాంపిల్స్ డ్రా చేసి గుంటూరు కెమికల్ ఆఫీస్కి పంపించడం, అది రెగ్యులర్గా ప్రాసెస్గా జరుగుతూ ఉంటుంది. అటువంటిది ఏమీ ఇంతవరకు బయటపడలేదు. బెల్ట్ షాపులు కంట్రోల్ చేసేదానికి రైడ్స్ చేస్తూనే ఉన్నాము. ఆ రైడ్స్లో భాగంగానే మేము 102 కేసులు పెట్టడం జరిగింది. 102 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే 225.360 లీటర్లు మద్యాన్ని సీజ్ చేయడం అయింది. నిరంతరం నిఘా పెట్టి మేము ఈ బెల్ట్ షాపుల్ని లేకుండా చేసేదానికి మా వంతు కృషి మేము చేస్తున్నాము. అలాగే ప్రజల వాళ్ళ పేర్లు ఎవరికి తెలియకుండా మేము వాళ్ళ మీద రైడ్ చేసి కేసులు నమోదు చేస్తాం. అలాగే మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళ విషయాలు గోప్యంగా ఉంచుతాం. అయితే మేము మీకు తెలిసి ఉంటుంది, ఇప్పటి వరకు మేము పెట్టిన కేసులు, నమోదు చేసిన కేసులు అయితేమి, ఎంత సీజ్ చేసామనే దాని ప్రకారం మనం చూసుకుంటే మన కాడ అటువంటిది ఏది జరగట్లేదు అనేది ప్రజలకి తెలుసు. మీ ద్వారా ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం. అదే అట్లాంటిది ఏదన్నా ఉంటే మా దృష్టికి తీసుకొస్తే మేము తగిన చర్యలు తీసుకుంటాం. మూరిపాలెము, మొగిలిచెర్ల అనే గ్రామాలు రెండు కూడా కావలి సంబంధించిన గ్రామాలు కావు. అక్కడ కూడా అటువంటిది ఏవి జరగవు. ఎందుకంటే అనాథరైజ్డ్గా పాటలు పెట్టడం అట్లాంటివి ఏమి ఉండవు. అదేదన్నా ఉంటే మా కన్సల్ట్ కోవూరు సిఐ గారి దృష్టికి, అలాగే కందుకూరు సిఐ గారి దృష్టికి తీసుకోపోతే వాళ్ళు వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకుంటారు. మన కోవూరు కావలి ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో అలాంటి పాటలు జరపటం కానీ అట్లాంటివి ఏవి లేవు.